హాయ్ అండి, welcome to Svs collections. Location వచ్చేసి L B Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. మన ఎస్విఎస్ కలెక్షన్లో ఇప్పుడైతే three piece party wear set madam, only one triple త్రీకి టూ సెట్స్. మనకి ఇది ఒక్కటి వచ్చేసి బయట థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తారు మేడం. అదే మన ఎస్విఎస్ కలెక్షన్లో అయితే త్రిబుల్ త్రిబుల్ సిక్స్కి వన్ పడుతుంది, అంటే వన్ త్రిబుల్ త్రీకి టూ మేడం ఆఫర్ ప్రైస్. ఒక్కసారి చూడండి ఎంత డార్క్ కలర్స్ బా చాలా బాగున్నాయి కదా. వర్క్ చూడండి ఎంత డీటెయిలింగ్గా ఉందో. ఇవి ఓన్లీ వన్ త్రిబుల్ త్రీకి టూ సెట్స్ మేడం. ఒక్కసారి ఓపెన్ చేసి చూసేద్దాం డిజైన్ ఎలా వచ్చిందనేది. వావ్, చూడండి ఎంత బాగుందో. మనకి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఎల్లో చున్నీ పాయింట్ వస్తుంది, ప్లాజో పాయింట్. మనకు వర్క్ చూడండి ఎంత డీటెయిలింగ్గా ఉందో, చాలా బాగుంది కదా. డార్క్ కలర్ వైన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. వావ్, ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇంకా మనం కలర్స్ చూసేద్దాం ఏమేమి ఉన్నాయి అనేది. మనకి మస్టర్డ్ ఎల్లో ఉంది, వైన్ కలర్లోనే త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి మేడం. బాటిల్ గ్రీన్ కలర్ ఉంది, వైన్ కలర్లోనే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి మనకి. మెహందీ గ్రీన్ కలర్ ఉంది. వావ్, చాలా బాగున్నాయి కదా. ఇవి ఓన్లీ వన్ త్రిబుల్ త్రీకి టూ సెట్స్ మేడం. మనకి ఒక్కటి వచ్చేసి త్రిబుల్ సిక్స్కి వన్ సెట్ వస్తుంది, ఆఫర్ ప్రైస్ మేడం. ఈ యొక్క కలెక్షన్ని గ్రాబ్ చేసుకోండి అంటే మన ఎస్విఎస్ కలెక్షన్కి విజిట్ అవ్వాలి. ఈ ఇలాంటి కలెక్షన్స్ మన ఎస్విఎస్ కలెక్షన్కి ప్రతిరోజు న్యూ వెరైటీస్తో న్యూ మోడల్స్తో వస్తూనే ఉంటాయి మేడం. మన ఎస్విఎస్ కలెక్షన్కి విజిట్ అవ్వండి, ఈ కొత్త కలెక్షన్ని గ్రాబ్ చేసుకోండి. Thank you.